Praise the Lord. అందరూ బాగున్నారండి. ప్రతిరోజు చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు, అయ్యా ఈ వాగ్దానం ద్వారా నేను చాలా బలపడ్డానండి, దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్తున్నారు. మీ అందరికీ మెండు కృతజ్ఞతలు. ముఖ్యంగా చాలామంది ప్రార్థనా అంశాలు నాకు చెప్తున్నారండి. తప్పక మీకోసం ప్రార్థన చేస్తున్నాను, మీరు ప్రార్థించండి, దేవుడు అద్భుతం చేస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త మరి 6వ అధ్యాయము 45వ వచనము. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి ఒక నోరు మాట్లాడును. హృదయములో ఏమి నిండి ఉన్నదో అదే నోరు మాట్లాడును. ఒకసారి మన హృదయంలో ఏమి నిండిపోయిందో అదే బయటకు వస్తుందండి. ప్రియులారా, నీ హృదయము చెడ్డదానితో నిండిపోయితే, పగ ద్వేషముతో నిండిపోయితే ఖచ్చితంగా ఒకరోజు అది బయటకు వస్తుంది. ఎవరి మీద అయితే నువ్వు పగ కలిగినావో ఆ వ్యక్తి కనబడినప్పుడు అతని మీద దూషణ మాటలు పలుకుతావు, అతన్ని శపిస్తావు, అతనితో బూతులు మాట్లాడతావు, అనరాని మాట్లాడుతుంటావు. అలాగనే నీ హృదయం ఉందా క్షమాపణ, ప్రేమ నిండి ఉన్నట్లయితే నిన్ను దూషించిన వ్యక్తి, నిన్ను బాధ పెట్టిన వ్యక్తి, నిన్ను అనరాని మాట్లాడిన వ్యక్తి నీకు ఎదురుపడ్డప్పుడు అతన్ని ప్రేమతో పలకరిస్తావు, అతని మీద జాలి చూపిస్తావు, అతని హృదయపూర్వకంగా క్షమిస్తావు. ప్రియ దేవుని ప్రజలారా, ఈరోజు ఒకే ఇంట్లో ఉంటూ, ఒకే కుటుంబంలో ఉంటూ ఎదుగో ఒకరి మీద ఒకరు ద్వేషం కలిగి ఉన్నారు. భర్తని విషపు మాటలతో గాయపరుస్తున్నావు, భార్యని విషపు మాటలతో బాధ పెడుతున్నారు. ప్రియులారా, మీ హృదయం ఏమి నిండినదో అదే మాట్లాడుతుంది. నీ భర్త మీద నీకు ప్రేమ ఉన్నట్లయితే ప్రేమ గల మాటలే నువ్వు మాట్లాడతావు. నీ భార్య మీద నువ్వు ప్రేమ కలిగి ఉన్నట్లయితే ప్రేమ గల మాటలే మాట్లాడతావు. ఎదుగో మీ తల్లిదండ్రుల మీద నువ్వు ప్రేమ కలిగి ఉంటే ప్రేమ గల మాటలే మాట్లాడతావు. నీ శత్రుని క్షమించే హృదయం ఉంటే అదే నువ్వు క్షమాపణే మాటలే నువ్వు మాట్లాడతావు. నీ హృదయములో వాక్యం ఉంటే, యేసు ప్రభు ఉంటే దయ కలిగి మాట్లాడతావు, ప్రేమతో మాట్లాడతావు. ఈరోజు నీ హృదయంలో ఏముంది, ఏమి నిండి ఉంది ఒకసారి ఆలోచించండి. పగ, ద్వేషం తీసిపడేయండి. ప్రేమ, సంతోషం, జాలి, నెమ్మదిని నింపండి. 9 ఆత్మ ఫలాలతో నింపండి. కాబట్టి దేవుడు మన హృదయంలో మంచి ఫలాలు దయచేయును గాక. ప్రార్థించేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాల వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి నాయన. ఎంతో మంది నాయన క్రైస్తవులు ఈ అంత్య దినాల్లో దారి తప్పిపోతున్నారు, లోకానుసారంగా ఉన్నారు. వారందరినీ సరిచేయండి, వారందరి మీద నీ ఆత్మను కుమ్మరించండి అయా. ఏ సంఘాల్లో ఉద్యమం లేదా ఉద్యమం రగులుకోవాలి నా ప్రభా. ఈ కడవరి దినాల్లో ప్రతి ఒక్కరిని మన్నించండి. ఈ ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వాగ్దానం వింటున్న బిడ్డల మీద ఇప్పుడు నీ అభిషేకం ఉంచండి. వారు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచండి. వారి కుటుంబానికి, వారి అయా తల్లిదండ్రులకి తండ్రి లోబడే బిడ్డలుగా దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.